ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ముందు వీడియోలో వీరభద్రుడు, భద్రకాళి మరియు రుద్రగణాలు దక్షయజ్ఞవాటిక యందు చేసిన భయానిక భీభత్స మరియు దక్షుడిని తల నరకటము గురించి శివపురాణంలో తెలిపిన విషయం తెలుసుకున్నాం కదండి. మనం ఇప్పుడు ఈ వీడియోలో దక్షుని ఆ లోకనాథుడు, ఆ సర్వేశ్వరుడు, జగన్నాథుడైన ఆ విశ్వేశ్వరుడు దక్షుణ్ణి ఎలా కరుణించాడో తెలుసుకుందామండి. ఇక వివరాల్లోకి వెళ్దామా మరి. బ్రహ్మ విష్ణాది దేవతలు కైలాసంకు పరుగు పరుగున వచ్చి, శంకరా శాంతించు, యజ్ఞం అసంపూర్ణంగా నిలిచింది, ప్రజాక్షేమం కోసం విశ్వశాంతి కోసం యజ్ఞం పూర్తి గావించటానికి అంగీకరించు అని ప్రార్థించారన్నమాట. వారి ప్రార్థనలకు దయాళుడైన శంకరుడు వారి వెంట యజ్ఞవాటికి తరలి వెళ్ళారనమాట. దక్షుడు మృతి చెంది అతడి మొండెం మాత్రం అక్కడ పడి ఉందన్నమాట. యజ్ఞం పూర్తి కావాలన్నా ఆయన లేచి రావాలి కదా, పునర్జీవితుడు కావాలి కదా. శంకరుడు అది గ్రహించి, వీరభద్ర, ఉత్తర దిశగా తల ఉంచి ఎవరైతే పడుకొని ఉంటారో, ఏ జీవి అయితే పడుకొని ఉంటుందో ఆ జీవి శరీ శిరస్సు నరికి తెచ్చి దక్షుని మొండెమునకు అతికించు అని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు ప్రపంచమంతా తిరిగి ఉత్తర దిశన తల ఉంచి పరుండిన మే ఓ మేకతలను నరికి తెచ్చి దక్షుని కళేబరానికి అతించాడు అతికించాడు అనమాట. దక్షుడు పునర్జీవితుడయ్యాడు. అప్పుడు పరమేశ్వరుడి కటాక్షంతో పునర్జీవితుడైన దక్ష ప్రజాపతి తన అపరాధానికి బాధతప్త హృదయుడై కన్నీరు మున్నీరుగా విలపిస్తూ మహాశివుని దివ్య పదారవిందాల ముందు శిరస్సుని ఉన్నతం చేసి, శివా శంకర, భక్తవ శంకర, అహంకారమదాంధుడైన నా నీకు అపచారం చేశాను, ఈ పాపిని క్షమించు అని గద్గద స్వరంతో ప్రార్థించాడు. శివుడి పాదాలను భక్తితో కళ్ళకి అద్దుకుంటూ, శివ శరణాగతి వత్సల కరుణాంతరంగా మృత్యుంజయ ప్రజాపతి నన్ను గర్వ అయిన నేను గర్భంతో నిరీశ్వర యాగం తలపెట్టి నిన్ను అవమానించి తలిచి తలిచిన దుష్టుడను, కాలసర్ప దృష్టుడను, దక్షుడను శంభో క్షమించు అని ప్రార్థిస్తూ తన కన్నీళ్లతో భవుడి పాదాలను అభిషేకించాడు దక్షుడు అనమాట. దక్షపత్ని వీరణి అని తెలుసు కదండి. శంకరుని పాదాలంటి ప్రణామం చేసి, తండ్రి విశ్వేశ్వర, నీవు దయాపూరితుడివై మా కన్యను వివాహమాడి మమ్మల్ని త్రిలోక పూజలు గావిస్తే మేము దుష్కర్మ దూరులమై మిడిసిపడి నీ అనుగ్రహాన్ని కోల్పోయాం. మా కుమార్తెను పో పోగొట్టుకున్నాం. బిడ్డలని కన్నతల్లికి కడుపు బిడ్డలేని ఈ కన్నతల్లి కడుపు కోతని మించిన శిక్ష ఇంకేముంటుంది తండ్రి? నీ దయాలబ్ధ విభవంతో విర్రవీగిన అజ్ఞానులం, కరుణించు, మరలా నీ దివ్యపాద సేవాభాగ్యం మాకు ప్రసాదించు అని ప్రార్థించింది. ఆ విధంగా పరమేశ్వరుడిని పరిపరి విధాలుగా స్నుతిస్తూ క్షమాభిక్ష అర్థించాడు దక్షుడు. నందీశ్వరుడిచ్చిన శాపము ఆ విధంగా జరిగినందుకు, తాను శంకరుణ్ణి అవమానించినందుకు బాధపడి క్షమాపణలు చెప్పాడు దక్షుడు. శంకరుడు శాంతించి క్షమించి దక్షుని చేత యజ్ఞం పూర్తి చేయించి ఆ యజ్ఞవాటిక దక్ష వాటికగా అని పేరుతో చిరస్థాయిగా ఉండగలదని వరాన్ని అనుగ్రహించాడనమాట శివుడు. విన్నాం కదండి ఈ మహాశివ పురాణంలో ఎలా దక్షుణ్ణి కటాక్షించాడో ఆ నీలకంఠుడు. ఈ ఉమాపతి యొక్క కృపాకటాక్షంతో మరిన్ని ఇంకా ఎన్నెన్నో పురాణ కథలు తెలుసుకుందామండి మనం. మనం సర్వే జనా సుఖినో భవంతు.